ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ. ఈరోజు మనము సుందరకాండ మూడవ సర్గ అర్థ వివరణ తత్వార్థంతో తెలుసుకుందాము. హనుమంతుడు ఆ రాత్రి వేళ ఆ మనోహరమైన భవనాలతో నిండిన ఆ అందమైన లంకను చూడాలని ఆ లంక ప్రాకారం దగ్గరికి చిన్న పిల్లి రూపంతో, చాలా పిల్లిలాగా, పిల్లి అంతగా చిన్నగా అయ్యి ఆ ప్రాకారం దగ్గరికి వచ్చి నిలబడ్డారు. ఆ అంత అద్భుతమైన ఆ లంకానగర ఆ యొక్క కాంచన నిర్యూహాలు, వైడూర్య సోపానాలతో ఉన్న ఆ భవంతులు, ఆ పట్టణాన్ని చూసి హనుమంతుడు చాలా సంతోషం పొందినారు. ఇంకా ఆ లంక బయటి నుండి చూస్తేనే ఈయన ఇంద్రుడి యొక్క అలకానగరి వలె, ఇంద్రపురి వలె ప్రకాశిస్తుంది, ఎంత అద్భుతంగా ఉంది ఈ నగరము అని ఆయన అనుకుంటారు. అక్కడ ఆ భవనాలలో ఆ భవనాలు ఉన్నాయి కదా, వాటికి ఉన్న ఆ సువర్ణ కాంతుల చేత ఆ పట్టణములో ఆ రాత్రిపూట ఉన్న చీకటి తొలగి ఆ పట్టణమంతా కూడా ఒక వెలుగు ప్రసరిస్తుందంట. అలాంటి మన మహాబలుడగు మారుతికి లంకా నగరము ఆ రకంగా చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడంట. ముందుకు వెళ్తూ ఉంటే ఆ ద్వారము దగ్గర ఒక వికృతమైన రూపము కలిగి, వికృతమైన చూపులు కలిగిన ఒక స్త్రీ గంభీరమైన గర్జన చేస్తూ అక్కడ నిలబడిందంట. నిలబడి ఆ పిల్లి రూపంతో ఉన్న హనుమను, ఓ వనాలయ్య, నీవు ఎవడవు, నీకు ఇక్కడ ఏంటి పని, నువ్వు ఇప్పుడు నాకు నిజం చెప్పాలి. రావణ సైన్యం చేత ఈ లంక అంతా కూడా నా వలన రక్షింపబడుతూ ఉంది, నా పేరు లంకాది దేవత అని అంటారు అని ఆమె చెప్పింది. ఆ లంకాది దేవతను చూసి, నీవు నన్ను అడిగిన విషయాలు చెప్తాను, నువ్వేంటి ఆ భయంకరమైన ఆ విరూపమైన ఆ నేత్రములతో ఈ లంకానగర పట్టణ ద్వారం దగ్గర నిలబడి నన్ను ఎందుకు నువ్వు ఇలా భయపెడుతున్నావు, నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అడుగుతారు హనుమ.
అప్పుడు ఆ మాటకి ఆ లంకాది దేవత కోపముతో మనకి 3వ సర్గలో 28-30 శ్లోకం, అహం రాక్షస రాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా పత్రీక్షా దుర్దర్శ రక్షామి నగరీమిమాం. ఒక శ్లోకం. 30వ శ్లోకము, అహం హి నగరీ లంకా స్వయమేవ ప్లవంగమ సర్వతః పరిరక్షామి హియే తత్తే కథితం మయా. ఇక్కడ రెండు శ్లోకాలలో కూడా మొట్టమొదటగా అహం అహం అని వినపడింది. ఎందుకు ఇక్కడ అహం అని వచ్చిందనేది ఇక్కడ తెలుసుకుందాం. అప్పుడు ఆమె చెప్తాది, మహాత్ముడు రాక్షసరాజుగు రావణాసురుడి ఆజ్ఞను పాలిస్తూ నేను ఈ లంకా నగరాన్ని కాపాడుతున్నా. నా అనుమతి లేకుండా ఈ పట్టణం లోపలికి గాలి కూడా ప్రవేశించలేదు. కాబట్టి నువ్వెలా రావాలనుకుంటున్నావు? ఇప్పుడు నేను ఒక దెబ్బ వేస్తే ఇక్కడే నేల కూలిపోతావు అని ఆమె గట్టిగా అరుస్తూ హనుమ మీదికి వస్తుంది. అప్పుడు హనుమ అంటాడు, ఈ లంక చూడడానికి చాలా అందంగా ఉంది, నేను ఈ పట్టణాన్ని ఒక్కసారి అలా చూచి మరలా వెళ్ళిపోతాను, నేను రావడానికి కారణం అదే అని చెప్తారు. అప్పుడు ఆ లంకాది దేవత, ఒరే దుర్బుద్ధి, ఇది ఈ పట్టణం ఎవరిదనుకుంటున్నావు? రాక్షసరాజు పరిపాలించే ఈ పట్టణంలోకి అంత సులభంగా రావాలనుకుంటావా? ఈ లంకా దేవతను నన్ను జయించనిదే ఈ పట్టణంలో గాలి కూడా పోలేదని చెప్పాను కదా, నీవెలా రావాలనుకుంటున్నావు అని ఆమె అంటాది. మరలా కూడా ఆ మన కపిశ్రేష్ఠుడు ఆ రాక్షసితోటి అంటాడు, ఒక్కసారి అలా చూసి వెళ్ళిపోతాను అంటాడు. ఆమెకి ఇంకా చాలా కోపం వస్తాది. ఏమిటి ఒక్కసారి ఒక్కసారి అంటావు, నీకెంత ధైర్యమని తన చేతితో అరిచేతితో ఆ పిల్లి రూపంలో ఉన్న ఆ వానరుడిని ఒక్కసారిగా గట్టిగా ఆ ఒక అరుపు గట్టిగా అరిచి భయంకరంగా కొడతాది. అప్పుడు మన వానరరాజు మన హనుమ తన ఎడమ చేతి వ్రేళ్లను గట్టిగా ఇలా ముడిచి ఆ గట్టిగా గర్జిస్తూ పిడికితో ఒక్క గుద్దు గుద్దుతాడు. మరలా కూడా ఆయన కొట్టే గుద్దు గట్టిగా కొట్టింటే ఆయన ఆమెను ఇలా కొట్టడం పిడికిలితో ఆమె చనిపోయేది. కానీ ఆడది కదా అని ఇంకా ఎక్కువ కోపం తెచ్చుకోకుండా కొంచెం కోపంతో కొడితేనే ఆ దెబ్బకే ఆ లంక దేవత ఆ రాక్షసి నేల మీద పడిపోతుంది. వెంటనే ఆమె భయపడిపోయి గద్గద స్వరముతో హనుమంతుడితోటి, ఇలా అన్నది, నాయనా నువ్వు గొప్ప మహాబాహువి, నన్ను అనుగ్రహించుము తండ్రి, నన్ను రక్షించుము తండ్రి. నీ వంటి బలవంతులకి మంచి మర్యాద అనేది చాలా పాటిస్తారు. నేను లంకానగరి దేవతను, ఈ రోజు నేను నీ చేత ఓడించబడితే ఇంతవరకు నన్ను ఓడించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అసలు పూర్వం ఒకసారి బ్రహ్మదేవుడు రావణ బ్రహ్మకి వరమివ్వడానికి లంకకొచ్చారు. ఆయన వచ్చి ఆ రావణ బ్రహ్మకి వరం ఇచ్చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బ్రహ్మదేవుడు నాకు కూడా, నేను ఈ ద్వారపాలకురాలైన లంకాది దేవతను కాబట్టి నాకు కూడా ఒక వరం ఇచ్చాడు. ఏమని చెప్పాడంటే, నిన్ను ఎవ్వరు కూడా నిన్ను ఎదిరించలేరు. ఏదో ఒక రోజు ఒక వానరుడు తన పరాక్రమం చేత నిన్ను ఎప్పుడైతే జయిస్తాడో ఆ క్షణమే మీ లంకకు, మీ రాక్షసులకి, మీ రాజుకు, మీ అందరికీ కూడా ఆ వినాశనము, కీడు కలుగుతుందని బ్రహ్మదేవుడు చెప్పాడు. నాకు ఆ యొక్క వరం గుర్తొచ్చింది. ఇంకా లంకా నాశనం అనేది ఇంకా ఈ రోజు నుంచి మొదలైంది అని నాకు అనిపిస్తుంది. ఆ సీత అనే రూపముగా రావణుడికి, ఆయన రాక్షసులకి వినాశనం అనేది ఇంకా దాపురించింది. నీవు పట్టణములో ప్రవేశించి చెయ్యదలిచిన పనులన్నింటినీ హ్యాపీగా, సంతోషంగా నీకేం కావలసినది చేసుకో, హాయిగా తిరిగి నీ సీతమ్మ తల్లిని వెతుక్కో, నేను నీ విషయంలో ఎక్కడ కూడా అడ్డురాను అని చెప్తాది. ఎవరు? లంకాది దేవత. ఇంకా ఇప్పుడు తత్వార్థాన్ని తెలుసుకుందాము. ఇక్కడ ఎవరెవరు మాట్లాడుకున్నారు? లంకాది దేవత, మన హనుమంతుడు. ఇక్కడ ఏమిటి? దేహము కంటే వేరుగా ఆత్మ ఉంది అని మనకు తెలియకుండా చేసి, ఈ ఆత్మ అనే దానిని, ఈ మనసు అనే, ప్రతి వ్యక్తికి మనసు అనేది ఒకటి ఉంటుంది కదా, ఈ ఆత్మను తన వశములో ఉంచి కాపాడుకుంటూ ఉంటుంది. దాని పేరే దేహాత్మాభిమానము. ఆ దేహాత్మాభిమానం ఏం చేస్తాదంటే, ఆత్మ అనేది ఒకటి ఉంది అనేది మనకి, మనుషులకి గాని, మన శరీరానికి, మన బుద్ధికి, మన మనసుకు తెలియకుండా చేసేస్తుంది. ఆ ఆత్మను ఆ దేహాత్మాభిమానం ఏం చేస్తుందంటే మనసు వశంలో పెట్టేసుకొని కాపాడుకుంటూ ఉంటుంది. ఆ దేహాత్మాభిమానం ఉంది కాబట్టి మనందరం కూడా ఆత్మ లేదు అని ఆ దేహాత్మాభిమానంతో బ్రతుకుతూ జీవితంలో ఆత్మ సాక్షాత్కారం ఏమిటని తెలుసుకోలేకపోతున్నాం. ఈ దేహమే నేను నేను అనుకుంటున్నాం మనం.
అదే దేహాత్మానము. అది ఆత్మను మనసు వశంలో పెట్టేసింది. ఎప్పుడైతే దేహాత్మాభిమానం అనేది ఉన్నంత కాలము ఏ మనిషి కూడా ఆత్మ గురించి అన్వేషణ అనేది కొనసాగదు. మనసు ఆ మన లోపల మనసు ఉంది కదా, దాని శక్తి తగ్గదు. దేహాత్మాభిమానము ఉన్నంత వరకు మనసు చాలా బలంగా ఉంటది, దాని శక్తి తగ్గదు. అది ఆత్మను గట్టిగా దగ్గర పెట్టుకుంటాది, దాని ఇష్టం ప్రవర్తిస్తుంటది. ఇక్కడ హనుమంతుడికి ఎదురుగా ఆ లంకాది దేవత నేనుగా ఎదురుగా నిలిచింది. నేను లంకాది దేవత, నేను నేను అని నిలిచింది. ఆ నిలిచినదే ఈ దేహమనడి లంకను కాపాడే రాక్షసి. ఈ దేహం ఏంటి? లంక. దీనిని కాపాడేది ఎవరు? ఆ దేహాత్మాభిమానమడి లంకాది దేవత. అందుకే అది నేను నేను ఈ లంకకి నేను అధిదేవతను అని చెప్పుకుంటూ కూర్చుంది. ఆ నేను నేను అనే ఆ లంకాది దేవత ఎవరు? అహం. ఇందాక మనము రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. మూడవ సర్గలో మరలా మీరు బుక్స్ తీసుకొని చదువుకోండి. 28, 30వ సర్గ, రెండు సర్గలలో కూడా శ్లోకము మొదటగా అహం రాక్షస రాజస్య అహం హి నగరి అని వచ్చింది. కాబట్టి ఈ రెండు శ్లోకాలలో కూడా అహం అహం అని శ్లోకము మొదటినే మనకు వాల్మీకి మహర్షి ప్రయోగించారు. ఏమిటి ఇక్కడ? ఈ ఆత్మ కాని దేహాన్ని ఆత్మ అని అనుకోనడమే మన అహంకారము. ఇది ఉన్నన్ని రోజులు పొరపాట్లో కూడా మనం ఆత్మను చూచుట సాధ్యపడదు. కాబట్టి ఆత్మను చూడాలి, భగవంతుడిని చూడాలి అనుకుంటే ఈ దేహాత్మాభిమానము నేను నేను అని ఈ అహాన్ని జయించి తీరాలి. ఎప్పుడైతే ఆ దేహాత్మాభిమానాన్ని జయిస్తామో అప్పుడే మనము లోపలికి, లంక లోపలికి, శరీరము లోపలికి వెళ్ళి వెతకగలము. ఎప్పుడైతే ఈ దేహాత్మాభిమానమైన ఈ లంకాది దేవతను జయిస్తే లంక లోపలికి హనుమ అనే గురువు వెళ్ళగలిగాడు. దానిని ఎప్పుడైతే దీనిని జయిస్తామో రావణుడు అనే రాక్షసుడు, రాక్షసులు, ఆ రావణుడు ఎక్కడున్నాడు? శరీరము మనసే రావణుడు. మన చిత్తవృత్తులే మన లోపల ఉండే రాక్షసులు.
ఎప్పుడైతే దానిని జయిస్తామో ఆ మనసనే రావణుడు నశిస్తాడు. ఆ లోపల మనసు లోపల నానా చిత్తవృత్తులు మనల్ని హింసిస్తుంటాయి రాక్షస రూపంలో, అవి కూడా నశిస్తాయి. ఎప్పుడైతే ఈ అహం జయించి, దేహాత్మాభిమానాన్ని జయించి ఈ మనసు అనే రావణుడిని, వాసనలు అనే చిత్తవృత్తులని రాక్షసులలాగా వాటిని నశింపజేస్తే సీతమ్మ తల్లి అనే ఆత్మను అప్పుడు దర్శించగలము. అంతవరకు తల్లి సీతమ్మ కనపడదు. ఇక్కడ ఎవరు హనుమంతుడు? మహాజ్ఞాని, మహాజ్ఞాని గురువు. ఆ మహానుభావుడు దేహాత్మాభిమానాన్ని జయించాడు. అనుక్షణము రామకార్యము కోసం తప్పిస్తున్నాడు ఆ తండ్రి. కాబట్టి ఆయన జయించి దేహము లోపలికి ప్రవేశించి, అంటే లంక లోపలికి ప్రవేశించి మోక్షమందు కోరిక గల జీవుడిని వెతకి ఆ జీవుడిని పరమాత్మతో కలిపి తరింపజేశాడు. మోక్షమందు కోరిక ఎవరికి ఉంది ఇక్కడ? సీతమ్మ తల్లి అనే జీవుడికుంది. ఆ తల్లిని ఇప్పుడు ఆ శరీరం అనే లంకలో పోయి వెతుకుతాడు. ఆ తల్లికి అనుక్షణము రామనామ స్మరణమే మోక్షము మీద కోరిక. మనము కూడా అలా ఉన్నప్పుడే ఆ గురువు అనుగ్రహముతోటి మనము తరించగలము. ఆ రకంగా గురువు వెతికి వెతికి అటువంటి జీవుడిని తరింపచేస్తాడు. కాబట్టి ఏ జీవుడైనా ఆత్మాన్వేషణము చేయాలని కోరిక కలిగిన సాధకుడు ఉంటే ముందుగా మొట్టమొదటిగా ఈ మూడవ సర్గలోనే మనం తెలుసుకుంటున్నాం, మొట్టమొదటిగా మనము వశపరుచుకోవాల్సింది ఏమిటి అంటే దేహాత్మాభిమానము. దానిని మనం వశపరుచుకోవాలి. అప్పుడే మనము ఆత్మాన్వేషణం అనేది చెయ్యగలము. కాబట్టి సాధకుడికి ఉండవలసిన మొట్టమొదటి ఆ సాధన ఇది. ఇంకొక ప్రశ్న వేస్తుంది లంక దేవత, లంకాది దేవత. కస్త్వం కేనచ కార్యేన ఇహ ప్రాప్తో వనాలయ. నీవి ఎవడివయ్యా? కోతివి, వనాలయ అడవిలల్లో తిరిగేవాడివి, ఇక్కడికెందుకు వచ్చావు? అడవిలో తిరిగేవాడికి ఇంత గొప్ప లంకాపట్టణములో నీకేమిటయ్యా పని అని అంటాది. ఇక్కడ ఆ లంకాది దేవత తత్వార్థము వనాలయ అంటే ఏమిటంటే, వనాలయ అనే శబ్దములో హనుమంతుడు బ్రహ్మనిష్ఠుడు అని ధ్వనిస్తుంది అక్కడ. ఆ మహానుభావుడు బ్రహ్మనిష్ఠుడు.
బ్రహ్మనిష్ఠుడు కాబట్టి ఆయన తన ఇంద్రియాలన్నిటినీ స్వాధీనపరుచుకుని సమస్త కర్మలను వాటి ఫలమును మనసు చేత త్యజించిన మహానుభావుడు ఆయన. ఆయనకి ఇంకా ఇంద్రియ నిగ్రహము, మనోజయము, సర్వకర్మ ఫలత్యాగము కూడా మహానుభావుడికి ఉంది. తర్వాత నవద్వారాలను కూడా ఆయన, ఆ నవద్వారాలంటే ఏమిటి? మన ఇంద్రియాలు, కంటి ద్వారాలు 2, చెవి ద్వారాలు 2, ముక్కు ద్వారాలు 2, నోటి ద్వారము 1, మూత్ర ద్వారము 1, మలద్వారము 1, స్పర్శ ద్వారం అనేది శరీరం అంతటా చర్మం రూపల మనకు వ్యాపించి ఉంది. పూర్వకాలంలో ఇలాంటి లంకానగరము లాంటి గొప్ప గొప్ప నగరాలకి ద్వారాలు బోలెడు ఉండేటివి. ఆ నగరములో ఇలా గొప్ప గొప్ప రాజులు నివసిస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ చుట్టూ ఉన్న ద్వారాలు సురక్షితంగా ఉంటేనే ఆ లోపల ఉన్న రాజు సుఖముగా ఉండగలడు. అట్లే ఈ మన నవద్వారపురమగు ఈ దేహములో రాజు ఎవరు? జీవుడు. ఈ జీవుడు ఎలా ఉండాలి? ఇక్కడ ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నప్పుడే ఆ జీవుడు సుఖముగా ఉంటాడు. ఎటువంటి బయటి నుంచి వచ్చే శత్రువుల నుంచి వచ్చే, అంటే ఇప్పుడు రాజుకు ఆ 9 ద్వారాలు ఎందుకు పెట్టుకున్నారు? శత్రువులు ఆక్రమిస్తారు. ఎటువంటి శత్రువు కూడా ఆ లోపల ఆ జీవుడు అనే రాజుకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే ఇంద్రియ నిగ్రహము, మనోజయము, సర్వకర్మ ఫలత్యాగము, ఇలా ఎన్నెన్నో గొప్ప గొప్ప గుణాలు, లక్షణాలు మన గురువైన హనుమంతుడికి ఇవన్నీ కూడా ఉన్నాయి అనే విషయం ఒక దగ్గర విన్నాను. ఆ విషయం కూడా మీతో పంచుకున్నా. తర్వాత ఇంకా ఇక్కడ హనుమంతుడు బ్రహ్మనిష్ఠుడు అనే విషయం కూడా మనకి వనాలయ అనే పదములో ధ్వనిస్తూ ఉంది. వనము అంటే బ్రహ్మము అని మనకు ఉపనిషత్తులో దీనికి అర్థం ఉంది. బ్రహ్మ వనం బ్రహ్మ సవృక్ష ఆసీత్ అని ఉపనిషత్తులో ఉంది. కాబట్టి ఇక్కడ వనాలయాన్ని నిరూపించారు అనే మాట ఇక్కడ లంకాది దేవత చెప్పారనే విషయం తెలుస్తుంది. అంటే ఇక్కడ మన హనుమ బ్రహ్మనిష్ఠుడు అని ఇక్కడ తెలుస్తుంది. తర్వాత 3వ సర్గలో 26వ శ్లోకంలో కాత్వం విరూపనయన అని వచ్చింది. అంటే వికృతమైన కన్నులు గల నీవెవరివి అని మన హనుమంతుడు లంకాది దేవతను ప్రశ్నించారు. అంటే ఇందు ఆ లంకాది దేవతే మాయ, ప్రకృతి అనబడడి అజ్ఞానం అనేది ఇక్కడ సూచిస్తుంది. విరూపమును అంటే మాయ రూపమును పొందించున్నదేంటి? ప్రకృతి. ఇక్కడ ఆత్మ కాని దేహమునందు ఆత్మ అని బుద్ధిని కలిగించటమే విరూపము, అంతే కదా. మనము ఈ దేహం అనేది నశించేది, కానీ మనం అనుకుంటున్నాం ఈ దేహమే శాశ్వతము, ఇదే ఆత్మ అనుకుంటున్నాం. కానీ ఈ దేహము వృధా, ఇది మట్టి అయిపోతుంది, రేపు చనిపోగానే ఇది మట్టి బూడిదైపోయేది, ఇది శాశ్వతం కాదు. ఆత్మ అనేది శాశ్వతం కదా. కానీ ఆ విరూపము మనకు మాయ చేస్తుంది, దేహమే ఆత్మ అని విరూపము నొందించుట. అట్టి మాయచే కలుగు దేహాత్మ భ్రాంతియే లంకిని. అటువంటి దేహాత్మ భ్రాంతియే లంకిని. అటువంటి ఆమె హనుమంతుడిని ఎదిరించింది. గొప్ప గొప్ప మన హనుమంతుడి లాంటి మహాపురుషుడు, మహాయోగి, అటువంటి వాళ్ళను కూడా ఇది జయించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అటువంటి మహాపురుషులు, యోగులు ఇటువంటి దేహాత్మ భ్రాంతిని జయించి లోపలికి వెళ్ళి వెతుకుతారు. మనలాంటి మామూలు మానవులం ఏం చేస్తాము? ఆ దేహాత్మ భ్రాంతికి వశపడతాము. వశపడి దాని లోపలికి వెళ్ళిపోయి మనం ఆత్మాన్వేషణము చేయడం లేదు మనలాంటి వాళ్ళు. ఇక్కడ హనుమంతుడు దేహాత్మాభిమానము జయించాడు కాబట్టే లంకిన్ని జయించాడు అనేది ఇక్కడ మనకు మూడవ సర్గలో మనకి కనిపిస్తుంది. అంటే ఎవరైతే ఈ దేహాత్మాభిమానాన్ని జయిస్తే గాని ఆత్మ సాక్షాత్కారము కాదు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.